హాయ్ అండి, welcome to Salmeena's Kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే egg roast తయారు చేయబోతున్నానండి. ఈ egg roast చేయడం చాలా ఈజీ అండి. ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ చేసుకోవాలో అర్థం కానప్పుడు ఈ కర్రీని మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ egg roast రైస్లోనే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీకి ఒక లైక్ అయితే చేయండి. కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిపై నుంచి కొద్దిగా సాల్ట్ని అలాగే కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని ఇలా ప్యాన్ని తిప్పుకుంటూ జస్ట్ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకుని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని చేత్తో నలుపుకుంటే ఇలా విడివిడిగా అవుతాయండి. ఉల్లిపాయలని ఇలా మెత్తగా నలిపి వేయడం వల్ల ఉల్లిపాయలు చాలా బాగా ఫ్రై అవుతాయండి, త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలని ఒక నిమిషం పాటు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు పసుపుని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత దీనిపైన మూతని పెట్టి ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టొమాటోస్ని కట్ చేసి వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూతని పెట్టి టొమాటోల్ని కొంచెం మగ్గించుకోవాలి. చూడండి, ఇలా టొమాటోలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. అలాగే half teaspoon garam masala, half teaspoon pav bhaji మసాలాని వేసుకోండి. ఇలా కొద్దిగా పావ్ భాజీ మసాలాని వేయడం వల్ల ఈ egg curry చాలా బాగుంటుందండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలాల్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. సుమారు అర గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసిన ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లుకొని దీనిపైన మూతని పెట్టి కర్రీ కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ ఇలా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పైన ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ బాగా డ్రైగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, egg roast కర్రీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.